అలీబాబా నలభై దొంగలు ఎంతో ఫేమస్ స్టోరీ కదా ఇది. అది అరేబియా జానపద కథ. ఇవాళ మనం ఇవాళ వీడియోలో ఇది మొదలు పెడదాం. చాలా కాలం క్రితం పర్షియాలోని ఒకానొక నగరంలో కాసిం, అలీబాబా అని ఇద్దరు అన్నదమ్ములుండేవాళ్ళు. వారి తండ్రి పేదవాడు. ఆయన తన కొడుకులకు ఇచ్చిపోయిన ఆస్తి ఏమీ లేని కారణం చేత వాళ్ళు త్వరలోనే పస్తులుండాల్సిన స్థితి ఏర్పడింది. పెద్దవాడైన కాసిం జిత్తులమారివాడు కావడం చేత ఒక యుక్తిపరురాలైన ముసల్దాన్ని ఆశ్రయించి ఆమె సహాయంతో ఒక డబ్బుగల యువతిని పెళ్లాడాడు. ఆ విధంగా అతను పస్తుల నుంచి బయటపడటమే కాకుండా ఊళ్ళో ఒక మంచి దుకాణానికి సొంతదారు కూడా అయ్యాడు. అతని కష్టాలు అలా తీరిపోయాయి. చిన్నవాడైన అలీబాబాకు పెద్ద ఆశలేమీ లేకపోవడం చేత తన సంపాదనను ఎంతో పొదుపుగా వాడుకుంటూ అందులో నుంచే మొదట ఒక గాడిదెను, తర్వాత రెండో గాడిదెను, మరి కొంతకాలానికి మూడో గాడిదెను కూడా కొన్నాడు. అతను ఈ మూడు గాడిదలను అడవికి తొలుకుపోయి అక్కడ తాను కొట్టిన కట్టెలన్నింటినీ వాటి మీద వేసి తెస్తూ ఉండేవాడు. మూడో గాడిద కూడా కొన్నాక అలీబాబాకు నగరంలోని కట్టెల వాళ్లలో గొప్ప ప్రాముఖ్యం వచ్చింది. అందుచేత ఒక కట్టెలు కొట్టేవాడు తన కుమార్తెను అతనికిచ్చి పెళ్లి చేశాడు. ఆమె పేదది కావడం చేత సార ఏమీ తీసుకురాలేదు. అయితే పేదతనం గాని ఐశ్వర్యం గాని శాశ్వతం కావు. అలీబాబాకు అతని భార్యకు గుమ్మడి పళ్లలాంటి బిడ్డలు కలిగారు. వారి కుటుంబం అంతా కట్టెల అమ్మకం మీదనే బతుకుతూ వచ్చింది. ఒకనాడు అలీబాబా అరణ్యంలో దట్టమైన చెట్ల మధ్య కట్టెలు కొట్టుకుంటున్నాడు. అతని గాడిదలు కొద్ది దూరంలోనే గడ్డి మేస్తున్నాయి. ఆ ముహూర్తంలో అదృష్ట దేవత అతన్ని కటాక్షించింది. దూరంగా గుర్రాలు దౌడు తీస్తున్న ధ్వని అస్పష్టంగా అతనికి వినవచ్చింది. అలీబాబా శాంత స్వభావుడు, పిరికి పిరికివాడు కావడం చేత ఎత్తైన చెట్టు ఎక్కి చుట్టూ కలయజూశాడు. అక్కడి నుండి అతనికి అరణ్యమంతా కనిపిస్తుంది. అతను చెట్టెక్కడం మేలైంది. ఎందుచేతనంటే కొద్దిసేపటికే సాయుధులైన అశ్వికులు ఆ చెట్టున దిక్కుగా వచ్చారు. వారి ముఖాలు నల్లగా ఉన్నాయి, కళ్ళు ఎర్రగా ఉన్నాయి, గడ్డాలు మధ్యగా చీలి భయంకరమైన కాకిరెక్కల్లాగా ఉన్నాయి. వాళ్ళు ప్రమాదకరమైన బంతిపోటు దొంగలు అని అతను గ్రహించాడు. వాళ్ళు దాదాపు చెట్టు దాకా వచ్చి తమ నాయకుడు సైగ చేయగానే గుర్రాలు దిగారు. గుర్రాలను కట్టేసి వాటి ముందు బార్లీ ధాన్యపు సంచులు విప్పిపోశారు. తర్వాత వాళ్ళు తమ జీను సంచులను తీసుకుని సోల్పుగా నడుస్తూ రాసాగారు. అప్పుడు అలీబాబా వారిని లెక్కపెట్టాడు. వాళ్ళు నలభై మంది ఉన్నారు. అలీబాబా ఎక్కిన చెట్టు ఒక గుట్ట మీద ఉంది. దొంగలు ఆ గుట్ట దిగువకు తమ సంచులను మోస్తూ వచ్చి ఒక పెద్ద రాయి వద్దకు నిలిచారు. దొంగల నాయకుడు రాయికేసి తిరిగి తెరుచుకో సంసం అన్నాడు. వెంటనే ఆ రాయి తెరుచుకుంది. మిగిలిన దొంగలందరినీ మూటలతో సహా లోపలికి పోనిచ్చి దొంగల నాయకుడు కూడా తన మూటతో లోపలికి ప్రవేశించి మూసుకో సంసం అన్నాడు. రాయి వెంటనే మూసుకుంది. ఇదంతా చెట్టు మించి నిర్ఘాంతపోయి చూస్తున్న అలీబాబా, ఈ మాయవెధవలు నన్ను ఈ చెట్టు మీద కనిపెట్టకుండా అల్లా కాపాడాలి అనుకున్నాడు. అతను చెట్టు మీద కదలకుండా కూర్చుని చప్పుళ్లు చేస్తూ పొదల మధ్య మేస్తున్న తన గాడిదలకేసి ఆదుర్దాగా చూశాడు. చాలాసేపు గడిచాక దూరంగా ఉరిమినట్టుగా ధ్వని వినపడింది. రాయి తెరుచుకుంది. నలభై మంది దొంగలు నలభై మంది దొంగలు ఖాళీ సంచులతో బయటకొచ్చారు. అందరూ గుర్రాలెక్కిన తర్వాత దొంగల నాయకుడు మూసుకో సంసం అన్నాడు. రాయి మళ్లీ మూసుకుంది. తమ నాయకుడి వెనుకగా దొంగలందరూ వెళ్ళిపోయారు. వాళ్లు మళ్లీ తిరిగి రావచ్చున్న భయంతో అలీబాబా వాళ్లు కనుచూపు మేర దాటిపోయిన చాలాసేపటి దాకా చెట్టు మీదనే ఉండి చాలా నింపాదిగా చెట్టు దిగి వచ్చాడు. నేల మీదికి వచ్చాక కూడా అతను ఊపిరి బిగబట్టి మునివేళ్ల మీద నడుస్తూ రాతిని సమీపించాడు. అతను ఆ క్షణం దాకా తన మూడు గాడిదల క్షేమం తప్పించి మరి దేని గురించి దిగులు పడినవాడు కాడు. ఎందుకంటే తన కుటుంబానికి అంతటికీ అవే జీవనాధారం. కాని ఇప్పుడు అతని మనస్తత్వంలో పెద్ద మార్పు వచ్చింది. అతనిలో అదృష్ట దేవత కొత్త ఆసక్తిని రేకెత్తించింది. అతను రాయిని పరీక్షించి చూస్తే అందులో ఎక్కడా సూది దూరేపాటి పగులైనా కనిపించలేదు. అయినా దొంగలు నలభై మంది దొంగలు ఆ దూరడం తాను కళ్ళారా చూశాడు. కనుక అందులో ఏదో మాయా మంత్రం ఉండాలి. రాయి తెరవడానికి మూయడానికి ఉపయోగించే మంత్రం తాను విన్నాడు. దాన్నే తాను కూడా ఉపయోగిస్తేయే. అలీబాబా తన సహజమైన భయాన్ని కూడా మర్చిపోయి రాయికేసి తిరిగి తెరుచుకో సంసం అన్నాడు. అతను బెదురుతూ చిన్న గొంతుతోనే ఆ మాటలన్నప్పటికీ రాయి తెరుచుకుంది. అది జరిగినప్పుడు అతను వెనక్కి తిరిగి పారిపోయి ఉండాల్సింది. కానీ విధి అతని లోపలికి తొంగి చూడమని ప్రేరేపించింది. లోపల అతనికి కనిపించింది చీకటి గుహ కాదు, విశాలమైన చావడి. అది కొండరాతిలో చక్కగా మలచి ఉంది. కింద నేల గచ్చులాగా ఉంది. మధ్య నడవ ఉంది. పైకప్పులో చేసిన కంతల గుండా లోపలికి వెలుతురుస్తోంది. అలీబాబా అల్లాను స్మరిస్తూ నడవలోకి అడుగుపెట్టాడు. నడవ దాటి చావడిలోకి పోతే గోడల వెంబడి కప్పుదాకా అమూల్యమైన వస్తువులు పేర్చి ఉన్నాయి. పట్టుతానులు, సరిగతానులు, రకరకాల ఆహార పదార్థాల సంచులు, పెట్టెల నిండా వెండి, బంగారు ఇటుకలు, బంగారు దినారాలు ఉన్నాయి. అవి చాలనట్టు నేల మీద బంగారము, మణులు రాసులు పోసి ఉండి కాలు మోపే చోటు లేకుండా ఉంది. అలీబాబా తన జీవితంలో ఒక్క బంగారు దినారం మొహం కూడా చూసి ఎరగడు. అయినా ఈ సంపద కొన్ని వందల ఏళ్ల మీదట పోగు చేసిందై ఉండాలి. ఎన్నో తరాల బందిపోటు దొంగలు ఇందుకు కృషి చేసి ఉండాలి అని గ్రహించాడు. అతను తనలో, ఒరే అలీబాబా, గాడిదలే ఆస్తిగా కట్టెలే జీవనాధారంగా కల నీకు ఎలాంటి సిరిపట్టిందిరా? ఎన్నో పాపాల ఫలితమైన ఈ సంపదను ఈశ్వరుడు నీ ఎదుట పెట్టాడు అనుకున్నాడు. ఇలా అనుకుని అతను ఒక ఆహార పదార్థాల సంచి అక్కడే ఖాళీ చేసి దాని నిండా బంగారు నాణాలు నింపాడు. ఇలా తన గాడిదలు మోయగలుగుతాయి అన్న మేరకు సంచులు నింపి తన గాడిదలను రాయి వద్దకు తెచ్చి వాటి మీద బంగారం నింపిన సంచులు ఎక్కించి వాటిపైన కంప కప్పి రాయిని మంత్రంతో మూసి ఇల్లుదారి పట్టి గాడిదలను అదిలించకుండా అవి నడవగలిగినట్టుగా నడవనిస్తూ నగరంలో తన ఇంటిని చేరుకున్నాడు. అతని ఇంటికి చేరేసరికి తలవాకిలి మూసి లోపల గడియ పెట్టి ఉంది. తన మంత్రం ఇక్కడ పారుతుందో లేదో చూద్దాం అని అలీబాబా తెరుచుకో సంసం అన్నాడు. వెంటనే గడియ దానంతట అదే తెరుచుకుని తలుపు తెరుచుకుంది. అందుచేత అతను తాను వచ్చిన సంగతి ఎవరికీ తెలియకుండానే తన ఆవరణలోకి గాడిదలను తోలి మూసుకో సంసం అనేసరికి తలుపు మూసుకుని గడియ పడిపోయింది. అతను గాడిదల మీద సంచులు దింపుతుండగా అతని భార్య ఇంట్లోంచి పరిగెత్తుకుంటూ వచ్చి, నేను లోపల గడియ పెట్టానే, తలుపెట్లా తెరిచావు అని అడిగింది. అలీబాబా ఆమె అడిగిన దానికి జవాబు చెప్పక, అల్లా మనకి సంచులు ప్రసాదించాడే, వాటిని లోపలికి చేర్చడానికి సహాయపడక తలుపులు గడియలంటావేమిటి అన్నాడు. ఆమె సంచులు ఎత్తి చూసి వాటి నిండా డబ్బుంది అని గ్రహించింది. అందులో ఉన్నది రాగినాణాలే అయి ఉంటాయి అనుకున్నది. అయినప్పటికీ ఆమెకు భయం పట్టుకుంది. తన భర్త ఏ దొంగల ముఠాతోనో మరో రకం దుర్మార్గులతోనో చేరిపోయాడనుకుంది. సంచులన్నీ లోపలికి చేరాక ఆమె ఇక పట్టలేక తన చెంపలు వాయించుకుని బట్టలు చించుకుంటూ, మన ప్రారబ్ధం, మన కర్మ, అయ్యో పిల్లలు, అయ్యో ఉరికంబం అంటూ ఏడవసాగింది. అలీబాబా కోపంతో, ఉరికంబం లేదు, నీ తలకాయ లేదు, పాపిష్టిదానా, దేనికి నీ శోకాలు అన్నాడు. ఈ సంచులతో ఇంటికి పాపం చుట్టుకుంటుంది, వీటిని మళ్లీ గాడిదలకెత్తి దూరంగా పారేసిరా, నీకు పుణ్యం ఉంటుంది అని ఆమె ఏడ్చింది. ఛీ, ఈ ఆడవాళ్లకు బుద్ధి అన్నది లేదు. నేను ఈ సంచులు దొంగిలించానుకున్నావుటే, ఈ ఉదయం అరణ్యంలో అల్లా నన్ను అనుగ్రహించాడు. ముందు సంచులు ఖాళీ చేసి తర్వాత నీకంతా చెప్తాను, ఇప్పటికి నోరు మూసుకో అన్నాడు అలీబాబా. అతను చాపపరిచి దానిమీద సంచులన్నీ ఖాళీ చేసి ధగధగా మెరిసే బంగారం కుప్పగా పోసి తన భార్యకు అడవిలో జరిగిందంతా చెప్పాడు. కథ అంతా విన్నాక అతని భార్యకు భయం పోయి పట్టరాని ఆనందం కలిగింది. ఆమె అల్లాను రకరకాలుగా కొనియాడింది. ఆమె కుప్ప ముందు గొంతు కూర్చుని ఒక్కొక్క దినారమే లెక్క పెట్టసాగింది. అలీబాబా నవ్వి, ఏం చేస్తున్నావే వెరిదానా, అలా ఎంతసేపని లెక్క పెడతావు? వంటింట్లో గుంట తవ్వి వీటిని పూడ్చి పెడదాం పట్టు, ఇరుగు పొరుగు వాళ్ళకు తెలిస్తే ఈర్ష్యపడతారు, రాజభట్లకు తెలిస్తే ప్రమాదం అన్నాడు. అతని భార్యకు ప్రతిదీ సక్రమంగా జరగాలి. అంచేత ఆమె బంగారాన్ని తూచటమో కొలవడమో చేయాలి అన్నది. లేకపోతే తాము ఎంత ధనికులైంది ఎలా తెలుస్తుంది? కొంచెం ఓపిక పట్టు, నేను పక్క వాళ్ళింటి నుంచి కొలపాత్ర తెస్తాను, మన దగ్గర ఎంత ఉంది తెలుస్తుంది. నువ్వు గుంట తవ్వడం పూర్తి చేసే లోపల నేను కొలవడం పూర్తి చేస్తాను, తర్వాత బంగారం పూడ్చి పెడదాం అంది. ఇది అలీబాబాకు అనవసరం అనిపించింది. అయినా అదృష్టం కలిసి వచ్చిన ఇలాంటి రోజున భార్య ముచ్చట కాదనలేక అతను, అయితే త్వరగా వెళ్ళిరా, మన రహస్యం నోరు జారనిచ్చేవు సుమా అన్నాడు. అలీబాబా భార్య దగ్గరలోనే ఉన్న తన బావగారు కాసిం ఇంటికి వెళ్ళి కాసిం భార్యతో, మీ కొయ్య కొలపాత్ర ఇస్తారా, ఇప్పుడే మళ్ళీ తెచ్చిస్తాను అంది. ఆ కాసిం భార్య మానమర్యాదలు లేని మనిషి. ఆమె తన మరిదిని గాని తోడికోడల్ని గాని ఒక్కసారి కూడా వెళ్ళి చూసిన పాపాన పోలేదు.
అలీబాబా పిల్లలకు ఇంత తాయిలం కూడా పెట్టెరగదు. కొలపాత్ర అన్న మాట వినగానే ఆ మహా ఇల్లాలికి ఆశ్చర్యం ముంచుకొచ్చింది. ఎందుకంటే అలీబాబా ఇంట ఒక రోజుకి సరిపడే ధాన్యం మించి ఉండదు. మహా ఉంటే వారానికి సరిపడే ధాన్యం ఉండేను. ఇంత పేదవాళ్లకు కొలపాత్ర ఎందుకు కావాల్సి వచ్చింది తెలుసుకోవాలనిపించి ఆమె, పెద్ద కొలపాత్ర ఇవ్వనా చిన్నదివ్వనా అంది. చిన్నదే ఇవ్వు తల్లి అంది అలీబాబా భార్య. కాసిం భార్య లోపలికి వెళ్ళి చిన్న కొలపాత్ర అడుగున కొంచెం కొవ్వు రాసి తెచ్చి అలీబాబా భార్యకి ఇచ్చింది. అలీబాబా భార్య ఆ కొలపాత్రతో ఇంటికి తిరిగి వచ్చి పాత్రలో దినారాలు నింపి పక్కన పోస్తూ లెక్క కోసం గోడ మీద బొగ్గుతో గీతలు రాస్తోంది. ఆమె ఈ పని పూర్తి చేస్తుండగా అలీబాబా వంటింట్లో గొయ్యి తవ్వేసి ఇవతలకొచ్చాడు. అతని భార్య గర్వంగా గోడ మీద బొగ్గు గీతలు అతనికి చూపి అతను బంగారం పూడ్చిపెట్టేలోగా కొలపాత్ర తిరిగి ఇవ్వడానికి వేగంగా వెళ్ళింది. పాత్ర అడుగున ఒక దినారం అంటుకున్న సంగతి పాపం ఆమెకు తెలియదు. పని కాగానే నీ పాత్ర తెచ్చి ఇచ్చానమ్మా, మళ్ళీ ఇంకోసారి అడిగితే నీకు ఇవ్వబుద్ధి పుట్టాలి కదా అందామె కాసిం భార్యతో. అలీబాబా భార్య వెళ్ళిందో లేదో కాసిం భార్య కొలపాత్రను తలకిందులు చేసి చూసింది. అందులో ఆమె అనుకున్నట్టుగా ధాన్యం ఏమీ లేదు. కానీ పాత్ర అడుగున అంటుకుని ఉన్న ఒక బంగారు దినారం కనపడింది. ఆమె మొహం కందగడ్డలా అయింది. కళ్ళు నల్లకప్పు వేశాయి. పట్టరాని ఈర్ష్యతో వీళ్ల ఇల్లు వల్లకాడు కాను, ఈ దరిద్ర మొహాలకు కొలిచేటంత బంగారం వచ్చిందా అనుకుంది. తన భర్త దుకాణం నుంచి తిరిగి వచ్చిన దాకా కూడా ఆమె వేచి ఉండలేక అతని కోసం పని మనిషిని పంపింది. అతను రోజుతూ రొప్పుతూ గుమ్మంలోకి రాగానే అతనేదో మహాద్రోహం చేసినట్టు నానా మాటలు అనడం మొదలుపెట్టింది. అతను గుక్క తిప్పుకునే అవకాశం ఇవ్వకుండానే బంగారు దినారం అతని మొహం మీద పెట్టి, చూశావా చూశావా, ఇది నీ తమ్ముడు వాళ్ళ చెత్తకుప్పలో పారేసింది, నీకు బుద్ధి లేదు, నీకేమో పెద్ద దుకాణం ఉందని, నీ తమ్ముడికి ఉన్నవి మూడు గాడిదలు మాత్రమేనని నువ్వు పొట్ట నిమురుకుంటూ మురిసిపోతున్నావు. కట్టెలు కొట్టుకుని కడుపు మార్చుకునే నీ తమ్ముడి దగ్గర ఎంత బంగారం ఉందంటే అతగాడికి దాన్ని ఎంచడానికి వ్యవధి లేక కొలుస్తున్నాడు, ధాన్యం అమ్మేవాడు కొలిచినట్టు కొలుస్తున్నాడు అన్నది. తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ వీడియోలో చూద్దాం.